మీ మండలంలో ఇది ఏ ఊర్లో ఉంది?
చాలే చాలండి.
ప్రభుత్వమా? అంటే ఈ మధ్య అన్ని విలేజ్లు చేశారన్న. మొన్న మొన్న చింతకుంట పెట్టాం మీ అధికారులు.
వెనక పెట్టండి బ్యానర్.
ఈరోజు ఏ ఊరు ఉంది కనుక
అంటే అన్ని ఊర్లు చేస్తున్నారు.
మనం ఏమంది ఏం చేస్తామో చెప్పాలి కదా వాళ్ళకు.
రాబోయే రోజుల్లో మనం ఫీల్డ్స్ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత ఏదైతే ఉందో దాన్ని చేస్తాం. ఇది ప్రతి వారం మనకు జరిగే ప్రోగ్రామ్
మరి మరి దానికి ఎందుకు ఈరోజు మనం
సార్. అంటే ఫస్ట్ లాంచింగ్ ప్రోగ్రామ్ కాబట్టి స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ దాంతో అందరినీ పార్టిసిపేట్.
ఇప్పుడే సార్ అడుగుతా ఉన్నారు, వర్షపాతం పడింది కానీ బోర్వెల్స్కి ఏమైనా వాటర్ వచ్చినాయని. వాటర్ చూస్తే బోర్వెల్స్ అంటే మనకి బోర్ల నుంచి ఎక్కువ మొత్తంలో అయితే మటు గ్రౌండ్ వాటర్ అయితే పెరగలేదు. ముఖ్యంగా ఏంటంటే సార్, మనకి మార్కాపురం చెరువు కానీ వర్షం కానీ ఏదైతే ఉందో ఆ వాటర్ కానీ ఎక్కువగానే మనకి స్టోర్ అయ్యి ఉంటే ఈ నాయుడుపల్లి సరౌండింగ్స్ ఆచవరం ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్కి అయితే ఇబ్బంది ఉంటుంది సార్. గతంలో కానీ ఏంటంటే అక్కడ చెరువులో ఉన్నప్పుడు దాదాపు.
సరే, ఈరోజు మార్కాపురం మండలం నాయుడుపల్లి గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రైతులందరికీ కూడా ఒక స్పష్టంగా ఈ ప్రభుత్వం మీ పట్ల ప్రభుత్వం మీకోసం చేయబోతుంది అనేక కార్యక్రమాలని చెప్పి ఇక్కడ రైతుల్ని రైతులకు చెప్పడం జరిగింది. ఈ మార్కాపురం మండలంలో కూడా ఈ క్రాప్ అనేది దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వేల మంది రైతులు చేయించుకునేటువంటి పరిస్థితి. కానీ ఈ ట్రిప్లో ఇంకా పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై మంది మాత్రమే ఇప్పటివరకు ఈ క్రాప్ నమోదు చేయించుకున్నారు. మిగిలిన రైతులను కూడా చేయించుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వంలో పార ఈ ప్రభుత్వంలో పార్షియాలిటీ ఉండదు, రైతుల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరగదు. ఇది రైతు ప్రభుత్వం కాబట్టి, రైతుల కోసం పుట్టిన పుట్టినటువంటి పార్టీ కాబట్టి ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా రైతులందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత మేము చేపడతాం. దయచేసి మీరు ఈ క్రాప్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ క్రాప్ నమోదు అనేది మీరు చేయించుకోగలిగితే భవిష్యత్తులో ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా మిమ్మల్ని ఆదుకునేదానికి ఈ ప్రభుత్వం ముందుందని చెప్పి ప్రభుత్వం ముందుకు రా ముందుకు వస్తుంది. మీరు మీరు ఆ రకంగా చేయకపోతే నష్టపోయేది మీరే. తర్వాత అబ్బా వాళ్ళు తిన్నారు, వీళ్ళు తిన్నారు, వాళ్ళకు వచ్చిన వీళ్ళకు వచ్చిన మాకు రాలేదు అనేటువంటి అపవాదుని మేము మోయదలుచుకోలేదు. ఈ నెలాఖరు వరకు ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన మిగిలిన రైతులందరూ కూడా ఈ క్రాప్ నమోదు చేసుకొని మీ మీ పంటకు గ్యారంటీగా ఈ ప్రభుత్వం ఉంది అనేటువంటి పరిస్థితిని తీసుకొచ్చేదానికి మీరు కూడా సహకరించమని చెప్పి రైతులందరినీ కూడా పనిచేయమని చెప్పి మేము మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం.
గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వంలో పార్షియాలిటీ అనేది చూపించమని చెప్పి కూడా మాటిస్తా ఉన్నాం. మీరు పార్షియాలిటీ లేకుండా మీరు కూడా పనిచేసేటువంటి వాళ్ళని గుర్తించమని చెప్పి నేను మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఆ పనిచేసేటువంటి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితుల్లో భాగంగా ఈరోజు అందరినీ కూడా మంచి చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. రైతులందరినీ కూడా మెప్పించే విధంగా ప్రయత్నం చేశాం. రైతులందరూ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భరోసా ఉందయ్యా అనేటువంటి హామీని అయితే ఇవ్వడం జరిగింది. Thank you.